స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జన్మదినం సందర్భంగా రాష్ట్రమంతా కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే ఆ మహానుభావుడు పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి ముఖ్యంగా రైతన్నల కోసం ఎన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇస్తూ ఉచిత కరెంట్ అయితేనేమి, అదేవిధంగా జలయజ్ఞం ద్వారా నీళ్లు అందించడంలో కానీ భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రిగా ఏ నాయకుడు చేయని పని ఈరోజు రాజశేఖర రెడ్డి చేశారు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఈరోజు ఉండి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించి ఆయన అడుగుజాడల్లో మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నడుచుకుంటూ తండ్రికి తగ్గట్ట తనయుడుగా పేరు పొంది ఆయన కూడా నిత్యం ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు దగ్గర ఉండాల, ప్రభుత్వం అనేది ప్రజల దగ్గర పోవాలా అని చెప్పి ఒక ఆశయంతో ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా సచివాలయాలు కానీ అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గడప దగ్గరకు పంపించి మీకు మీరు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం లేదు, మీ దగ్గరే ప్రభుత్వం వస్తుందని చెప్పి నిరూపించిన మహానుభావుడు, ఆయన అడుగుజాడలు నడిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఆయన అడుగుజాడలు నడవాలని చెప్పి, ఆయన ఆశయం కోసం పనిచేయాలని చెప్పి, ఆయనకు నిజంగా ఘన నివాళులు మనము అర్పించాలంటే ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, సంస్కరణలు అన్నీ కూడా రాబో రోజుల్లో కూడా ప్రజలకు అందించే విధంగా ఆయన తనయుడు చేసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు దగ్గరయ్యే విధంగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మరొక్కసారి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.